అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. రాహుకాలం చూడకపోవడం వల్ల శుభకార్యాలు జరగకుండా ఆగిపోవచ్చు. నిరుద్యోగుల ఆశలు ఈరోజు ఫలిస్తాయి. ఈరోజు ఒక స్త్రీ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ స్త్రీ మీకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ స్త్రీ మీకు సహాయం చేస్తారు. ఆ స్త్రీ వల్ల ఈరోజు మీకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఆ స్త్రీ వల్ల మీరు ఆనందంగా ఉంటారు, ఆర్థికంగా లాభపడతారు. మీరు మీ జీవిత భాగస్వామితో మీ ఇష్టదైవాన్ని దర్శనం చేసుకుంటారు. క్రమశిక్షణ లేకుండా పనిచేయడం కోపానికి దారితీస్తుంది. పుణ్య ఫలాలు లేకపోతే మీ పరిణామాలు ప్రగతిలో నెమ్మదిగా ఉంటాయి. ఈ రోజు మీరు పనిచేసే చోట ఒక స్త్రీ వల్ల కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పని మీరు చేసుకోవడం మంచిది. గొడవలకు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల జీవితంలో శ్రద్ధ, మర్యాద మరియు గౌరవం పెరుగుతాయి. మనశ్శాంతి కోల్పోయినప్పుడు మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా తొందరపడతారు. దీనివల్ల సమస్యలు రావచ్చు, నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మంచి పాఠశాలలు మరియు విద్యార్హతలు పిల్లలకు మంచి భవిష్యత్తును అందిస్తాయి. పిల్లల విజయాలు వారి కుటుంబానికి గౌరవం మరియు సంతోషాన్ని తెస్తాయి. ప్రయాణంలో ఊహించిన దానికి మించిన ఇబ్బందులు ఎదురవుతాయి. కావున జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు కలిసి ఏవైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ రాశి వారికి భవిష్యత్తులో ధనానికి సంబంధించిన దారులు తెరుచుకుంటాయి. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల ఇతరులు మీపై అసహనం పెంచుకుంటారు. ఈ రోజు మీ కుటుంబంలోని ఒక స్త్రీ యొక్క పనులు, నిర్ణయాలు మరియు అభిప్రాయాలు చాలా మందిని అసంతృప్తిని కలిగిస్తాయి. మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ మనసులోని విషయాన్ని పంచుకోవచ్చు. ఈ రోజు రాజకీయ నాయకులకు ప్రజల సపోర్టు పెరుగుతుంది. ఈ రాశి వారి ఆర్థిక సమస్యల నుండి కొంతవరకు బయటపడే అవకాశాలు ఉన్నాయి. సోదరులతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారు బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. బంధుమిత్రులతో అకారణ వివాదాలు ఉంటాయి. మీ పెద్దల అవసరాలు తీర్చడం వల్ల మీకు వారి ఆశీస్సులు లభిస్తాయి. మీకు అతి త్వరలోనే వివాహం జరిగే అనుకూల పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ రాశి వారు చదువును నిర్లక్ష్యం చేసి ఆటల్లో మునిగిపోతారు. ఆందోళన లేకుండా జీవించడం ప్రశాంతతను ఏర్పరచడానికి సహాయపడుతుంది. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల మనోధైర్యం ఉన్నవారికి ప్రశంసలు లభిస్తాయి. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. బలహీనతలతో జీవించడం స్వేచ్ఛను కోల్పోయినట్లు భావన కల్పిస్తుంది. మీరు స్నేహితుల నుండి సంబంధాల్లోకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆత్మాభిమానం మరియు దయతో మీరు చేసే కర్మలు ఇతరుల జీవితాల్లో శాంతిని తీసుకువస్తాయి. మీ ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. ఈ రాశివారు మీ ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి.
మీ తల్లిదండ్రులకు ఏవైనా సమస్యలు ఉంటే డాక్టర్ను సంప్రదించండి. ఈ రోజు మీ కుటుంబంలో ఆస్తి పంచుకోవడంలో ఇబ్బందులు ఏర్పడతాయి. కొంతమంది చిన్న చిన్న విషయాల గురించి ఆందోళన చెందుతారు. ఈ రాశి వారు క్రీడల్లో గాయపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ శత్రువులు మీ వ్యక్తిగత సంబంధాలను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారికి వాతావరణ మార్పు వల్ల ఆరోగ్యంలో కొన్ని సమస్యలు రావచ్చు. ఈ రాశి వారి అతిధైర్యం వల్ల కుటుంబంలో చికాకులకు దారి తీస్తుంది. మీరు మీ వ్యాపారంలో ఆశించిన లాభం పొందుతారు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు, అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.